ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం vruschika rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vruschika rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై తొమ్మిదవ తారీఖు మంగళవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా? ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వారందరితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి.
vruschika rasi వారి యొక్క దినఫలాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు చూసుకుంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, ఇరవై తొమ్మిదవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం మంగళవారం ఉంటుంది. ఈ రోజుకుండే విశేషత కనుక చూసుకుంటే శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చాలా విశేషంగా ఉంటుంది. మీ ఇంట్లో మీ చేతితో చక్కగా వ్రతం చేసుకున్నట్లయితే మీకు సౌభాగ్యం కలుగుతుంది, సకలైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఈరోజు తిథి పంచమి రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల దాకా ఉండి తర్వాత షష్ఠి వస్తుంది. నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల దాకా ఉండి తర్వాత హస్త నక్షత్రం వస్తుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల దాకా ఉంటుంది. రాత్రి మరొక దుర్ముహూర్తం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల నలభై మూడు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అయితే ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు మంగళవారం కాబట్టి మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల మీకు ఈ రోజంతా కూడా సమస్త కార్యాలయందు విజయం కలుగుతుంది. ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం తద్వారా ఈ రోజంతా కూడా మీకు సకల కార్యాలు విజయవంతమవుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ vruschika rasi వారి యొక్క నక్షత్రాలు చూసుకుంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు vruschika rasi వారి కిందకు వస్తారు. ఈ రాశి వారికి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన సహకారాలు లభిస్తాయి, ప్రోత్సాహం ఉంటుంది, సఖ్యత పెరుగుతుంది, మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపడుతుంది, సభలు సమావేశాల్లో పాల్గొంటారు, అలాగే శక్తికి మించే పనులు చేస్తారు, నూతన విషయాలు నేర్చుకోగలుగుతారు, దురలవాట్లు తగ్గించుకుంటారు, మానసిక ప్రశాంతత కనబడుతోంది, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు, విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు, ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు, ఇష్టమైన వ్యక్తులతో తిరగటం, ప్రేమించిన వాళ్లతో కలయికలు, వివాహం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి.
సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు, స్వల్ప ధనలాభ సూచన కనబడుతోంది. అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది. పెట్టుబడులు వృద్ధి అవుతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నూతన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. శత్రువులకు సరైన గుణపాఠం చెప్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. విదేశీ వీసాలు మంజూరు అవుతాయి. ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు, సంతాన యోగ్యత, వివాహ ప్రాప్తితో పాటుగా ఏ పని ప్రయత్నం చేసినా సరే సఫలీకృతం అవుతుంది. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. ఇల్లు కట్టడాలు కొనటాలు, భూములు కొనటాలు కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. రుణాలు మంజూరు అవుతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా కాలాన్ని గడుపుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. విద్యార్థులకి పరీక్షల్లో ఉత్తీర్ణత కనపడుతోంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారని చెప్పొచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. స్త్రీలకి భర్తతోటి అన్యోన్యత, కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత, నూతన ఆభరణ యోగ్యత, పుట్టింటి నుంచి శుభవార్తలు వినే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మారటం, వ్యాపారంలో లాభాలు పొందటం, స్నేహభావం పెంచుకోవడంతో పాటుగా మొండి బకాయిలు వసూలు అవుతాయి. వ్యాపార లాభాలు అయితే కనపడుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా గాయత్రి కవచాన్ని కనుక పారాయణం చేసుకుంటే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, మా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.